మా వాడు ఇంకా రాలేదు, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. మధ్యాహ్నం వరకు వచ్చేస్తా అన్నాడు కదా. ట్రైన్ ఏమైనా లేట్ అయి ఉంటుందా, లేక రావట్లేదా, ఏమై ఉంటుంది? అమ్మా, ఓ వచ్చేసేవా చిన్న? అదేంట్రా మధ్యాహ్నం వరకు వచ్చేస్తా అన్నావు, ఎంత లేట్ అయింది? రెండింటి వరకు ట్రైన్ దిగానమ్మా, కానీ స్టేషన్ నుంచి ఇంటికి వస్తుండగా ఫుల్ ట్రాఫిక్. సరే సరే పద, లోపలికి రా. అమ్మా, నీకొక గుడ్ న్యూస్. చెప్పు చిన్న, ఏంటి విషయం? ఇప్పుడు నీ కొడుకు ఎస్ఐ అయ్యాడు. ఏంటి, అవునా? వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆగు, నీ నోటిని తీపి చేస్తాను. ఇంకా మన కుటుంబం విలువ పెరుగుతుందమ్మా, నీకందరూ మర్యాద ఇస్తారు. అవును, నేను అలా అవ్వాలనే కోరుకున్నాను. ఇంకా ఈ కాలనీలో అందరూ నా మాటే వింటారు. ఏ సలహా కావాలన్నా నా దగ్గరికే వస్తారు. ఏ అమ్మాయి, ఆగు, ఎంత పొగరు నీకు, నన్ను చూస్తూ కూడా పలకరించకుండా వెళ్తున్నావు. నేనెవరో తెలుసా?
మీరెవరో నాకు తెలియనప్పుడు మిమ్మల్ని ఎలా పలకరిస్తాను?
ఏంటి, నేనెవరో తెలీదా? ఈ కాలనీయే నాది. నా కొడుకు ఎవరో తెలుసా?
చూడండి, మీరెవరోనే నాకు తెలీదు, మీ కొడుకు ఎలా తెలుస్తాడు?
నాకే ఎదురు సమాధానం చెప్తావా? నీ సంగతి చెప్తా నాకు. అమ్మా, ఏమైంది, బయటేం చేస్తున్నావు? చూడు చిన్న, ఈ అమ్మాయి ఎంత పొగరుగా మాట్లాడుతుంది, నన్నే అవమానిస్తుంది.
నేనెప్పుడు మిమ్మల్ని అవమానించాను? ఎందుకలా తప్పుగా మాట్లాడుతున్నారు?
నా ముందే మా అమ్మకు ఎదురు సమాధానం చెప్తావా? ఎంత పొగరు నీకు. చూడు, ఇంకోసారి మా అమ్మ కనిపిస్తే మర్యాదగా బిహేవ్ చేయి. ఎదురు మాట్లాడావో అమ్మాయి అని కూడా చూడకుండా జైల్లో పడేస్తాను.
Sorry sir.
అమ్మా, నీకు ఎవ్వరు ఎదురు సమాధానం చెప్పినా నాకు ఒక్క ఫోన్ చెయ్యి, వాళ్ళ సంగతి తెలుస్తాను. సరే నాన్న, రా, అలసిపోయి ఉంటావు, భోజనం చేద్దు గాని. నమస్తే అమ్మా. ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా. ఏం పిల్ల, కళ్ళకు కనిపించట్లేదా, అలా వెళ్తున్నావు?
నమస్తే అమ్మా, క్షమించండి, ఏదో తొందరలో వెళ్తూ సరిగా గమనించలేదు.
సరే సరే వెళ్ళు. హే బాబు, నేను ఇక్కడ కనిపించట్లేదా? నమస్కారం పెట్టకుండా వెళ్తున్నా? హా, నేను కొత్తగా వచ్చాను, మీరెవరో నాకు తెలీదు. ఏంటి తెలీదా? ఈ కాలనీకి రావాలంటే మొదటగా నా గురించి, నా కొడుకు గురించి తెలుసుకోవాలి, అర్థమైందా? నా కొడుకు ఎవరో తెలుసా? ఈ ఏరియా ఎస్ఐ. నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడ కనిపించినా మర్యాదగా ప్రవర్తించాలి, నమస్కారం చేయాలి, అర్థమైందా?
అమ్మా, మీరెవరో నాకు తెలీదు, కానీ ఒక మాట చెప్తాను. ఎప్పుడు ఒకరి నుంచి మన్ననలు పొగడ్తలు పొందాలని ఆశించొద్దు. మర్యాద అనేది మనం ఇతరుల పట్ల ప్రవర్తించే తీరును బట్టి మనకొస్తుంది. బలవంతంగా తీసుకునేదాన్ని మర్యాద అనరు. ఇంకో మాట, నేను నా దేవునికి తప్ప ఎవ్వరికీ నమస్కరించను. మీరు వయసులో పెద్దవారు కాబట్టి మర్యాద ఇవ్వగలను. ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని బైబిల్ చెప్తుంది. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును. దేవుడు మీకు పెద్ద హోదా ఇచ్చాడంటే దాని ద్వారా మీకంటే తక్కువ స్థానంలో ఉన్న వారికి మేలు చేసే విధంగా ఉండటానికి, అంతేకాని వారిపై మీ అధికారాన్ని చూపించడానికి కాదు. చూడండి, సాతాను కూడా తనని అందరూ పొగడాలని, అందరికంటే తానే హెచ్చైన స్థానంలో ఉండాలని, దేవుడి కంటే కూడా నేనే ఆరాధించబడాలని కోరి నిత్య నాశనానికి గురైంది. అలాంటి ఆలోచనలు ఎవ్వరికి ఉన్నా వాళ్ళు సాతాను సంబంధులు. మనం దేవుని పిల్లలం. ఒకరి హెచ్చింపు మాటలు మనకు అవసరం లేదు. మన ప్రవర్తన, మనం చేసే మంచి పనుల ద్వారా మనకు కావలిగా ఉన్న దేవదూతలే దేవునికి గొప్పగా చెప్పేలా ఉండాలి, కానీ సాతాను దేవుణ్ణి వెక్కిరించేలా ఉండకూడదు. ఎంత ఎదిగినా లోబడే స్వభావం మనలో ఉండాలి. నాకే ఎదురు సమాధానం చెప్తావా? అందరి ముందు నా పరువు తీస్తావా? నా కొడుకు ఊళ్ళో లేడు కాబట్టి ఈరోజు బతికిపోయావు. రేపు నా కొడుకు వస్తాడు, నీ పని రేపు చెప్తాను. నా కొడుకు రాని వాడి సంగతి తేలుస్తాను. అమ్మా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అయిపోయింది, కాలనీలో నా పరువు మొత్తం పోయింది. ఏమైంది? ఎవరేమన్నారు చెప్పు, వాళ్ళ పని చేస్తాను. మన కాలనీలోనే రెండో వీధి. వాడు అందరి ముందు పెద్దదానని కూడా చూడకుండా చాలా నీచంగా మాట్లాడాడు. ఎవరు మీరు? ఏం కావాలి? నువ్వేనా మా అమ్మని నానా మాటలు అన్నది? నేను తప్పుగా ఏం మాట్లాడలేదండి. ఇప్పుడే ఈ కాలనీ నుంచి వెళ్ళిపో, లేదా ఏవేవో కేసులు పెట్టి లోపల వేస్తాను. జీవితంలో బయటికి రాలేవు. లేదు సార్, ఒకసారి నా మాట వినండి దయచేసి. వెళ్తావా, స్టేషన్లో వేయమంటావా? సారీ సార్, వెళ్తాను. మార్నింగ్ వరకైనా పర్మిషన్ ఇవ్వండి సార్ ప్లీజ్. ఇంత నైట్ టైంలో నేను ఎక్కడికని వెళ్తాను? మా అమ్మ కాళ్ళ మీద పడి సారీ చెప్పు. తను సరే అంటే మార్నింగ్ వరకు పర్మిషన్ ఇస్తాను, లేదా ఇప్పుడే ఖాళీ చేయాలి. అమ్మా, నన్ను క్షమించండి, మీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. సరే వెళ్ళు, ఇంకోసారి నా కళ్ళకు కనిపించకు. చిన్న వదిలే.
హే బాబు, ఆగు. ఎవరు నువ్వు? నేనెప్పుడు ఈ కాలనీలో చూడలేదు. మీరెవరు? నా కాలనీకి నా పర్మిషన్ లేకుండా వచ్చిందే కాకుండా నన్నే ఎవరు అంటావా? అలా అడిగిన వాళ్ళ పరిస్థితి ఏమైందో ఇక్కడున్న వాళ్ళని అడుగు, చెప్తారు. ఏం ఇక్కడ ఉండాలని లేదా? ఏంటి, ఈ కాలనీలో ఉండాలంటే మీ పర్మిషన్ కావాలా? ఎందుకు? మీరు కాలనీ ప్రెసిడెంటా? అంతకంటే ఎక్కువ. నా కొడుకు ఈ ఏరియా ఎస్ఐ. చూడు, నేను నా కొడుకు ఎక్కడ కనిపించినా నమస్కారం చేసి మర్యాదగా నడవాలి. లేదో ఈ కాలనీలోనే ఉండకుండా చేస్తాను. సో మీ కొడుకు ఈ ఏరియా ఎస్ఐయా? అవును. సార్ పేరేంటో? చిన్న. ఓ అలాగా, సరే మేడం, మీరు చెప్పినట్టే ఉంటాను. సత్తయ్య, ఇందాక నాతో మాట్లాడుతున్న ఆవిడెవరు? తన కథ ఏంటి ఒకసారి చెప్పు.
అయ్యా, ఆవిడ ఆవిడ కొడుకు చేయని ఘోరాలు లేవు. ఇక్కడున్న అందరి పట్ల చాలా నీచంగా ప్రవర్తిస్తారు. ఎవ్వరు ఎదురు సమాధానం చెప్పకూడదు. చెప్పారా వాళ్ళను కాలనీలోనే లేకుండా చేస్తారు. కేసులు పెట్టి స్టేషన్లో వేస్తానని బెదిరిస్తారు. పెద్ద చిన్న లేకుండా అందరిపై చేయి చేసుకుంటారు. చాలా మూర్ఖంగా బిహేవ్ చేస్తారు.
అవునా, సరే సరే. Good morning sir. Table పైన కవర్ ఉంది చూడు. ఇదేంటి సార్, నన్ను డిస్మిస్ చేస్తున్నట్టుంది? ఎందుకు? నేనేం చేశాను? ఏం చేశారా? నేను నిన్న నువ్వుండే కాలనీలోనే దిగాను. మీ అమ్మగారు చాలా బాగా పలకరించారు. మీరు అక్కడ చేస్తున్నవన్నీ తెలుసుకున్నాను. నీ పోస్టును బట్టి మీరు చేసే దారుణాలన్నీ విన్నాను. మీకెదురు మాట్లాడిన అందరిపై కేసులు పెట్టి లోపల వేస్తానని బెదిరిస్తున్నావంట కదా. అది కాదు సార్. చూడు, నువ్వింకా ఇక్కడే ఉండి ఎక్కువ మాట్లాడావో నేను నీలా బెదిరించను, డైరెక్ట్ లోపల వేస్తాను. అర్థమైందా? Now get out. Sorry sir, ఏదో తెలియక. ఏంటి టూ ఇయర్స్ నుంచి తెలియక చేస్తున్నావా? నా దగ్గర నీ నాటకాలు. వెళ్ళిక్కడి నుంచి. అమ్మా, నువ్వేం చేసావో నీకు తెలుసా? ఏమైంది చిన్న, అలా ఉన్నావు? నిన్న నువ్వెవరినైనా తిట్టావా? అవును, కొత్తగా వచ్చాడంట, మన గురించి తెలియాలి కదా, అందుకే కొంచెం గట్టిగా చెప్పాను. ఎంత పని చేశావమ్మా! అతనెవరో కాదు, మా డీజీపీ సార్. అయ్యో అవునా, నిజంగా నాకు తెలీదు. మన గురించి అంతా తెలుసుకున్నాడంట, నన్ను జాబ్లో నుంచి తీసేశాడు. ఏంటి? అంతా నీ వల్లే. సారీరా, నిజంగా మనం కొంచెం ఎక్కువగానే ప్రవర్తించాం. ఇప్పుడు కాలనీలో మన పరువు మొత్తం పోతుంది. ఛా!
చూడు, ఎంత పొగరుగా బిహేవ్ చేసేవారు. ఇప్పుడు తగిన శాస్తి అయింది. దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది. అవును, ఎలా కూర్చుందో చూడు అమాయకంగా. తగిన శాస్తి జరిగింది.
నిజంగా ఆ అబ్బాయి చెప్పినట్టుగా నేను ఎంత గొప్పగా ఎదిగినా తగ్గించుకుని అందరితో సమాధానంగా ఉండింటే ఈరోజు నాకు గౌరవం ఉండేది, నా కొడుకుకు ఉద్యోగం ఉండేది. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఇంకెప్పుడు ఇలా ఉండను. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేలా చూసుకుంటాను.